తనకు ముఖ్యమంత్రి పదవి ఎలా వచ్చింది అనే విషయంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి, ప్రస్తుత బీజేపీ నేత nallari kiran kumar reddy. Nellore జిల్లా పర్యటనలో ఉన్న ఆయన ఈ సందర్భంగా వివిధ అంశాలపై మాట్లాడారు. ముఖ్యమంత్రి పదవి ఎవరిని అడగలేదన్నారు. అందుకోసం ఎవరికి కనీసం కప్పు టీ కూడా ఇవ్వలేదని స్పష్టం చేశారు. కానీ పదవి వచ్చినప్పుడు ప్రజలకు ఎలా మేలు చేయాలనేది ఆలోచించాను. అంతేకాదు, ప్రజలకు మేలు చేయాలనే తలంపుతోనే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశానని చెప్పుకొచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి చాలాసార్లు చెప్పాను, వాళ్ళు వినకపోవడంతోనే నేను మీడియా ముందుకు వచ్చానంటూ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
ఇక్కడ మీ నెల్లూరు జిల్లాకే మెడికల్ కాలేజీకి కొత్తది శాంక్షన్ చేసి దగ్గర దగ్గర 362 కోట్లు నేను శాంక్షన్ చేశాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నెల్లూరు కొత్త మెడికల్ కాలేజ్ ఇచ్చి ఒకటేసారి ఫండ్స్ ఇచ్చి అది పూర్తి కూడా అయ్యింది. మా ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కనే చాలా సంతోషమైంది అది చూస్తాను. అదేవిధంగా ఆత్మకూరుకి ఒక 100 పడకల హాస్పిటల్ ఇచ్చాం. I think అల్లూరికి ఒక 50 పడకల హాస్పిటల్ ఇచ్చాం. ఈ 3 హాస్పిటల్స్ 3 మున్సిపాలిటీస్ చేశామనుకుంటా నాకు గుర్తుండి. సూళ్లూరుపేట, నాయుడుపేట, ఆత్మకూరు 3 మున్సిపాలిటీస్, కొత్త మున్సిపాలిటీస్ క్రియేట్ చేశాం. 2 రెవెన్యూ డివిజన్స్ క్రియేట్ చేశాం, నాయుడుపేట, ఆత్మకూరు. నాయుడుపేట మన ఇప్పుడు అలయన్స్ పార్ట్నర్స్ గా వారితో కలిసి ఉన్నాం. వారితో పాటు ప్రజల సంక్షేమం కోసం పార్టీని అభివృద్ధి చేస్తూ ఏదైతే సంకీర్ణ ప్రభుత్వ ఇవి ఉన్నాయో, సూత్రాలు ఉన్నాయో వాటిని అనుసరిస్తూ పార్టీని బలోపేతం చేసేదానికి మా పూర్తి కృషి ఉంటుంది. ఖచ్చితంగా మేమంతా కలిసి త్వరలో పార్టీని బాగా బలోపేతం చేసే ప్రయత్నాలు కింద స్థాయి నుంచి మొదలు పెట్టడం జరిగింది. మెంబర్షిప్ అన్నీ అయ్యాయి. ఇప్పుడు వేగవంతంగా ప్రజల్లోకి పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. లక్షల ఎకరాలకి రెండు రాష్ట్రాలకు సంబంధించింది. ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసికట్టుగా శ్రద్ధ తీసుకొని ఇప్పుడు 11 సంవత్సరాలు అయింది నేను స్టే తీసుకొని వచ్చి సుప్రీంకోర్టులో. అది నోటిఫై అయిందంటే, సుప్రీంకోర్టు స్టే వెకేట్ అయిందంటే రెండు రాష్ట్రాలు ఇబ్బంది పడతాయి. వీరిద్దరూ మాట్లాడుకొని మనకు ఉపయోగకరంగా ఆ సుప్రీంకోర్టు ఆర్డర్స్ తీసుకొని రావాల్సిన అవసరం, నోటిఫై కాకన్నా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పాను. నేను చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను, చెప్పాను కూడా. కేంద్రంలో నీటి శాఖ మంత్రి పటేల్ గారిని కూడా కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఇవి కాక అమరావతి కూడా త్వరగా పూర్తి చేసుకోవాలి, ప్రభుత్వం ఉంది కాబట్టి. చాలా వేగవంతంగా, ఎంత వేగవంతంగా పరిగెత్తగలిగితే ఈ కూటమి ప్రభుత్వం దానికంటే వేగంగా వాళ్ళు నిధులు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు modi గారి ప్రభుత్వం. దాన్ని మనం ఉపయోగం చేసుకోవాలి, దాన్ని త్వరగా చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నిధులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో నెట్టేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. పోయిన ప్రభుత్వం పూర్తిగా అప్పులమయం అయిపోయింది. నేను తెలంగాణ గురించి మాట్లాడిన అవసరం లేదు, మన ఆంధ్ర గురించి వరకు మాట్లాడతాను. పూర్తిగా అప్పులమయం అయిపోయింది. దీన్ని ఒక పక్క ఆర్థికంగా బలోపేతం చేయాలి, ఒక పక్క డెవలప్మెంట్ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి, ఒక పక్క ఎలక్షన్లో ఇచ్చిన ప్రామిస్ని పూర్తి చేయాలి. చాలా పెద్ద టాస్క్ ఉంది ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి. జుట్టుంటే ఏ కొప్పన్నా వేసుకోవచ్చు, జుట్టు లేకన్నా ఏ కొప్పు వేసుకోలేదు. అందుకని డబ్బులు ఉండాలి. డబ్బులు ఎక్కడి నుంచి సమకూర్చాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి మన రాష్ట్రంలో వనరులు ఎంతమంది ఎంత చేయగలుగుతాం, ప్రజల్ని ఇబ్బంది పెట్టకన్నా ఇక్కడి నుంచి లీకేజెస్ అంతా కట్ చేసి కేంద్రం నుంచి ఎంత డబ్బు తీసుకొని రాగలుగుతాం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దీంట్లో సాంకేతిక అంశాలు చాలా ఉన్నాయి, డబ్బులు ఒకటే కాదు. ఛత్తీస్గఢ్తో, ఒరిస్సాతో వీళ్ళందరితో అగ్రిమెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది పోయినసారి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. త్వరగా అగ్రిమెంట్స్ ఆ రెండు రాష్ట్రాలతో చేసుకొని ఇది వేగవంతంగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పోలవరం నీరు మనకు ప్రకాశం బ్యారేజ్ వరకు పోలవరం నీరు పోయే ఆస్కారం ఉంది. ఆ నీటిని మనం రాయలసీమలో ఆ పక్క తెలంగాణ, ఈ పక్క నెల్లూరు మనం వాడుకునేదానికి ఆస్కారం ఉంటుంది, కృష్ణా నీరు ఏదైతే ఉందో. దీంతో పాటు కృష్ణా ట్రిబ్యునల్, రెండో ట్రిబ్యునల్ వేసిన బచావత్ ట్రిబ్యునల్లో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అలొకేషన్స్ లో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం, మహారాష్ట్ర.